హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక వెరైటీ అండి. సో మంచూరియా అయితే చేసేసాను. అది దేంతో చేశాను అనుకుంటున్నారా? ఉప్మాతో చేశానండి. మనం మార్నింగ్ ఉప్మా చేసుకుంటాము, అది ఎంతో కొంత మిగులుతుంటుంది కదా, అది ఈవినింగ్ టైంలో ఉప్మా తినాలంటే తినరు. సో ఇలా చేసి పెడితే గమ్ముగా తినేస్తారండి పిల్లలైతే. సో అది ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ముందుగా బౌల్ తీసుకున్నాను. అందులో ఉప్మా అండి, ఉప్మా తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను, ఫోర్ స్పూన్స్ మైదా వేసుకున్నాను. అందులో కొంచెం పసుపు, ఆల్రెడీ సాల్ట్ ఉప్మాలో ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలండి సాల్ట్. టూ స్పూన్స్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వాటర్ ఏం అవసరం లేదండి, మనకి ఉప్మాలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మనకి వాటర్ ఏం అవసరం లేదు. సో ఇదంతా బాగా కలిపేసుకొని ఉండలు చేసుకోవాలి. ఇలాగా ఉండలు చేసుకుంటున్నాను. సో నేను అన్ని ఉండలు చేసి పెట్టేసానండి. ఇలాగా చిన్న సైజు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చేసుకుంటే సరిపోతుంది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, తొందరగా అయిపోతుంది. అన్నీ వేసేసుకొని ఎర్రగా గోల్డెన్ కలర్గా వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుతుంటున్నానండి. సో ఇలా వేగితే సరిపోతుంది. తీసేస్తున్నాను. అన్నీ ఇలానే వేయించేసుకోవాలి. సో అదే ప్యాన్లో ఆయిల్ తీసేసి ఇంకొంచెం ఆయిల్ వేసి సన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కొంచెం అవి వేగుతూ ఉండగా ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి చేయాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అవి వేయించుకొని క్యాప్సికమ్ అండి సన్నగా కట్ చేసుకున్నాను, క్యాప్సికమ్ కూడా వేసేసుకొని, క్యాప్సికమ్ ఆప్షనల్ అండి, మీ ఇష్టం అది, అది కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ క్యాప్సికమ్ సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వేయించుకొని ఇప్పుడు సాసెస్ వేసేసుకుందాము. టమాటా సాస్ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను, సోయా సాస్ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. బాగా కలిసిపో కలిసిపోయేదాకా కలుపుకోవాలి.
కార్న్ఫ్లోర్ అండి, ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్లో వాటర్ పోసేసి పోసుకున్నాను. ఇంకొంచెం వాటర్ కూడా పోసుకొని కలిపేసుకుంటున్నానండి. ఇది కొంచెం చిక్కబడేదాకా వేయించుకొని వేయించిన ఈ బాల్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి అంతా సాసెస్ అన్నీ పట్టేలాగా. లాస్ట్గా దించే ముందు కొత్తిమీరతో సర్వ్ చేసేసుకుందామండి. ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. ఉప్మాతో మంచూరియా అని అనుకోవద్దు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చాలా చాలా ఈజీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.